వెంటనే రైతుల ఐక్యత ఆవాజ్ దో ఆవాజ్ దో. కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే తూకం వేసిన వడ్లకు ఎలాంటి తరుగు లేకుండా. జై జవాన్. తడిసిన ధాన్యాన్ని వెంటనే, ధాన్యాన్ని వెంటనే, రైతుల ఐక్యత.
చెప్పండి.
ఈరోజు మరి గత నెల రోజులుగా మరి రైతన్నలు వారు మూడు నెలల పాటు పండించిన పంటను రోడ్డు మీద ఆరబోసుకొని నెత్తిని మరి ముఖాన్ని మొగులకు చాటే చూస్తా ఉన్నారు. ఇవాళ లేపుతారా, రేపు లేపుతారా ఈ ఈ దరిద్రపు కొట్టు ప్రభుత్వం అని చెప్పేసి నెల రోజులు హెచ్చరిస్తా ఉన్నాం. మేము కూడా పలుమార్లు ఇక్కడ వచ్చి విజిట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత చాలా గట్టిగా మాట్లాడితే మొన్న ఏదో తులసి పత్రంగా రెండు లారీలు పెట్టడం జరిగింది. రెండు లారీలు కాదు సార్, ఇక్కడ సుమారు మీరు అరవై డెబ్బై లారీల స్టాక్ ఉంది. మీరు రెండు లారీలు పెడితే ఇంకా ముప్పై ఐదు రోజుల దాకా కూడా ఈ యొక్క లోడ్లను వడ్లను లిఫ్ట్ చేయలేరు. కాబట్టి వర్షాకాలం వస్తుంది, ఆల్రెడీ ఐదు రోజుల ముందే నైరుతి ఋతుపవనాలు వస్తా ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం కూడా హెచ్చరిస్తా ఉంది. కాబట్టి మేమందరం ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. నిన్న నెల రోజుల నుంచి ఇక్కడ ఆరు కాలం పండించిన రైతన్న నెల రోజులుగా ఈడ ఎండనక వాననక ఇదే వరి కుప్పల పైన ఉండి వాళ్ళు చూస్తా ఉన్నారు. ఇప్పటికైనా తక్షణమే స్పందించి, నిన్న వర్షం పడ్డది కాబట్టి వడ్లన్నీ నానిపోయినాయి కాబట్టి ఏదైతే తడిసిన ధాన్యం ఉందో తడిసిన ధాన్యాన్ని ఆల్రెడీ రైతన్నలు మరి నెల రోజులుగా ఉంచినందుకు ఆల్రెడీ తరుగు వస్తుంది కాబట్టి వడ్లలో వాటికి తరుగు కలిపి అదేవిధంగా తడిసిన ధాన్యాన్ని ఏ రకంగా ఉంటే ఆ రకంగా వెంటనే కొనుగోలు చేపట్టాలి. రైతులకు మోసం చేయకూడదు. ఎందుకంటే రైతేడ్చిన రాజ్యం బాగుపడదు, ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదు. కాబట్టి ఈ సిద్ధాంతం ఇవాళ పుట్టింది కాదు. ఖబర్దార్ బిడ్డలారా, మీరు గనక రైతుల పాపాన్ని మూట కట్టుకుంటే మరి మీరు భూపాతంలోకి వెళ్తారు. ఇమీడియట్ గా ఇక్కడ శాసన సభ్యుని కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కావచ్చు, అదేవిధంగా కలెక్టర్ గారిని కావచ్చు, మేము ఒకటే విన్నవిస్తున్నాం. ఈ ప్రాంతంలో ఇప్పుడు డెబ్బై ఎనభై లారీల వడ్లు ఉన్నాయి, ఆల్రెడీ వడ్లున్నాయి కాబట్టి ఇక్కడ ఇమీడియట్ గా ఒక స్పెషల్ అధికారిని మరి స్పెషల్ అధికారిని నియమించి సొసైటీ పైన ఏమాత్రం భరోసా లేదు వీళ్ళకు, ఎవరి మీద కూడా చూసిర్రు, చాలా ఓపిక పట్టిర్రు, నెల రోజులుగా చాలా ఓపికగా రైతన్నలందరూ చూస్తా ఉన్నారు. కాబట్టి నమ్మకం సన్నగిలింది కాబట్టి వెంటనే డిఎస్ఓ గారు రావాలి, కలెక్టర్ గారు రావాలి. ఇక్కడ ఏదైతే ధాన్యం ఉందో ధాన్యానికి వెంటనే
పోలీసు వాళ్ళు సహకరించాలి, పోలీసు వాళ్ళు సహకరించాలి.
ఆ రోజు సన్న సన్న బట్లను సన్నడ్లను కొట్టమని ప్రామిస్ చేసినటువంటి రేవంత్ రెడ్డి బాజాబ్తా ఇవాళ వాటిని డిలే చేస్తా ఉన్నావు. మీరు కొనద్దన్న ఉద్దేశంతో రైతన్నలను బాధ పెడతా ఉన్నారు. ఇది పద్ధతి కాదు. ఆర్మూర్ ప్రాంతం నుంచి ఇది చాలా అయింది బిడ్డ, మీరు లెక్క పెట్టుకొని రోజులు మీకు దగ్గర పడ్డాయి. ఇట్లా చేస్తారంటే మాత్రం బాగుండదు. ఖబర్దార్, వెంటనే ఒక స్పెషల్ అధికారిని నియమించి ఈ అడ్లన్నీ కూడా కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలా. తీసుకునేంత వరకు మా ప్రాణాలైనా బలిస్తాం కానీ ఇక్కడికి వెళ్ళి జరిగేది లేదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
ఇక్కడ రైతులని రైతు వడ్లు కోసి ఇక్కడ పిఎస్సిఎస్ కింద వేసి ఇరవై రోజులు అవుతుంది సార్. ఇది ఎండాకాలం కోసిన అట్లు ఒకటి రెండు రోజులకే మ్యాచ్ వస్తుంది. మ్యాచ్ వచ్చే తొందరగా వెంటనే లేపాలి. ఈ రోజుకి ఇరవై రోజులు అవుతుంది సార్. మరి కనీసం అట్లని కాంట కూడా లేరు, అంటే లింపలేరు లింపలేరు లింపిన అట్లని లోడ్ చేసి పంపిస్తలేరు. ఇరవై రోజులు అవుతున్నది. ఈ రోజు రెండుసార్లు వర్షం. ఇది మ్యాచ్. ఇప్పుడు ఈ అట్లు అట్లని నూకలు అవుతాయి, ఎక్స్ట్రా రోజులు అవుతాయి, నూక పలిగిపోతుంది. ఇట్లా నూక పడిపోవడం వల్ల అక్కడికి గిన్నెకెళ్ళిన లడ్లు అక్కడ కూడా మళ్ళీ లడ్లు కర్త మీద మళ్ళీ ఎక్స్ట్రా లాస్ చేస్తున్నారు మమ్మల్ని. ఇక్కడ కర్త తీసేసి మళ్ళీ ఇక్కడ కర్త తీసేసి రేడియేషన్ కర్త అయిపోయింది. అక్కడ గిన్నె పోయినాక అవి నూకలు అవుట్లా అక్కడ గిన్నె వాళ్ళు ఒప్పుకోక మళ్ళీ అక్కడ మీద మా పైన మా అట్లే మళ్ళీ ఎక్స్ట్రా కటింగ్ చేసి మమ్మల్ని లాస్ చేస్తున్నారు.
గత నలభై రోజుల నుంచి ఈ యొక్క ఆర్మూర్ పిఎస్ఎస్ సెంటర్ లో వడ్లు పోయడం జరిగింది. వడ్లు పోసి వ్యాచర్ వచ్చి నలభై రోజులు గడుపుతా ఉన్నా నామమాత్రంగానే తూతూ మంత్రంగానే ఆ యొక్క తూకాలు పెట్టి తీసుకోవడం జరుగుతూ ఉంది. ఒక పక్క హమాలీ లేరని చెప్పి హమాలీ లేరనే సాకుతో వీళ్ళు లేట్ చేస్తా ఉన్నారు. హమాలీ అనేది రాష్ట్ర ప్రభుత్వము ముందస్తుగానే ఎప్పుడు కూడా ప్రణాళికబద్ధంగా ఇక్కడ ఇక్కడ ఎన్ని ఎంతమంది హమాలు సరిపోతారు, ఎంతమంది కావాలి, రోజుకు ఎన్ని క్వింటాలు మనం తూకాలు వేయాలనే వాళ్ళకు తెలియదా? కంపల్సరీ. ఎందుకంటే నలభై ఐదు రోజుల నుంచి ఇప్పటికి మూడు సార్లు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారితో కూడా జిల్లా కలెక్టర్ గారు వచ్చి విజిట్ చేయడం జరిగింది. అయినా ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ తూకాలు వేయలేకపోయినారు. ఇప్పటికైనా భారీ వర్షాలు పడ్డాయి. నిన్న వర్షాలకు తడిసి ధాన్యం తడిసిపోయింది. కనుక ఈ రాష్ట్ర